అన్న, చదువు వచ్చిన వాళ్ళు చదువుకోండి అన్న. ఫస్ట్ ఒక్క నిమిషం, చదువు వచ్చిన వాళ్ళు తీసుకొని చదవండి అన్న, చదువుకోండి.
నీకు నాకు
ఇంకోటి, ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ ప- పథకాలు అన్నీ వస్తున్నాయా?
వస్తున్నాయి అవన్నీ, అన్నీ వస్తున్నాయి.
ఓకేనా?
ఓకే అన్న. అంటే ఇప్పుడు ఏంటి మీటర్లు
మీటర్లు
ఒకటి
ఫ్రీ అంటారు.
కరెంట్ మేము ఎందుకు ఫ్రీ ఉంది ఇస్తారు, అందరికి ఇస్తారు.
ఫ్రీ కరెంట్ వస్తుందా?
ఫ్రీ కరెంట్ వస్తుంది.
మనం లేని దానికి అబద్ధం ఆడతారు.
ఓకే, కానీ కొత్త మీటర్లు అప్లై అవుతలేవు.
ఆహా. ఏమైతలే?
ఇందిరమ్మ ప్లాట్ ఇచ్చారు గవర్నమెంట్.
అవును అవును.
అవి ఇప్పుడు కొత్తగా కట్టుకున్న వాళ్ళకు మీటరు శాంక్షన్ అవుతలేదు, ఇచ్చలేరు, ఇయ్యమంటారు.
వీటిని కొత్తగా అప్లై చేస్తే ఇవ్వట్లే.
ఆ, ఆ, ఇయ్య అంటారు. మేము తిరిగి ఇద్దరం తిరిగి తిరుగుతున్నాం, పర్మిషన్ ఇస్తలేరు.
పర్మిషన్ ఇస్తలేరు, పర్మిషన్ ఇస్తలేరు, పర్మిషన్ ఇస్తలేరు. గ్రామ కమిషన్కి
ఇల్లు పర్మిషన్ అన్నా ఇయ్య అన్నారు, కరెంటు పర్మిషన్ అనేది ఇయ్య అన్నారు.
ఎందుకు ఇవ్వరట? కారణం ఏం చెప్పలే.
అది ఆన్లైన్ అంటారు.
అది అక్కడ ఎక్కడ అయిపోయినా మాది ఎలా అంటారు
అది ఆన్లైన్ అయింది, మా చేతిలో ఏం లేదు.
ఎలక్షన్ మూమెంట్ అని ఆన్లైన్ అని ఇట్లా ఇంతకుముందు వచ్చిన ఇందిరమ్మ ఇళ్ళకే వరకు ఏం లేదు.
అట్లా.
చింపుకుంటారు అటు ఇటు, ఎంత తిరిగి తిరిగి కాళ్ళు
ఆ, మరి ఎట్లా ఏం జరిగిందో ఏమైందో మాకు తెలియదు. పోయినప్పుడల్లా ఎంఆర్ ఆఫీస్కి పోతాను, మరి వస్తాను, పని మాత్రం అవుతలేదు.
పని అయితే
అవుతలేదు.
మిగతా అన్ని సంక్షేమ పథకాలు అయితే అన్ని ఇప్పుడు అంతకుముందు కేసీఆర్ ఇచ్చినాయి కానీ.
ఇక రోడ్లు అవి ఇవి అంటే ఓకే అయితేనే పర్లేదు ఇప్పటి వరకు.
ఓకే అన్న, మంచిది. అయితే విషయం ఏంటంటే అన్న, అన్న నా పేరు జితేందర్. అయితే విషయం ఏంటంటే అన్న, మనందరికీ తెలుసు, ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓట్లు వస్తాయి. ఎవరికో ఒక్కనికి ఇవాళ వీడు నచ్చలే అని ఇంకొకనికి వేస్తాం, వాళ్ళు నచ్చలే అని ఇంకొకనికి వేస్తాం. సో అధికారం చేతులు మారుతుంది తప్ప, మామూలుగా అంటే మనలాంటి వాళ్ళం కష్టపడి పని చేసుకోవడం తప్ప మన జీవితాలలో పెద్ద మార్పు అనేది ఏం వస్తలేదు. మనం కష్టపడి సంపాదించిన పైసలు ఏమవుతున్నాయన్న? అంటే మీరు కష్టపడి సంపాదించిన పైసలు ఎక్కువ దేనికి ఖర్చు అవుతున్నాయి? మీ పిల్లల చదువులకు, అవునా?
వై- వైద్యానికి, పిల్లల చదువులకు.
నువ్వు అన్నట్టు హాస్పిటల్లో విద్య, వైద్యం అనేది ఎక్కువ మీ పైసలన్నీ ఎక్కువ దేనికి ఖర్చు అవుతున్నాయన్న? వాటికే కదా. నాకు ఏది ఉచితంగా ఇచ్చినా ఇవ్వకపోయినా అన్న, ఒక ఐదు విషయాలను ప్రభుత్వం మనకు ఇవ్వాలి. ఒకటి నాణ్యమైన విద్య, మెరుగైన వైద్యము, తర్వాత ఉపాధి వికేంద్రీకరణ. ఉపాధి వికేంద్రీకరణ అంటే అన్న, ఇప్పుడు ఏమైనా పరిశ్రమలు కానీ లేకపోతే కంపెనీస్ ఉంటాయి కదా, వాటిని హైదరాబాద్లోనే పెడతాను ఏమున్నా వాటిని ఓన్లీ హైదరాబాద్లో కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాలు మన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కరీంనగర్ ఉంది. కరీంనగర్లో ఏమైనా పరిశ్రమలు కానీ ఏమైనా కంపెనీస్ కానీ ఇక్కడ ఉంటే ఇక్కడ స్థానికంగా చదువుకున్న పిల్లలు కానీ యూత్ వాళ్ళందరికీ ఇక్కడే ఉద్యోగాలు దొరుకుతాయి కదా, చేతి నిండా చేసుకోవడానికి పని ఉంటాయి కదా. ఇప్పుడు ఎంతమంది పని పాటలేక ఖాళీగా లేరు, ఉన్నారా లేరా?
ఖాళీ ఒకటి తాగి తాగుతారు.
సత్తారు అని చేస్తారు.
పని పాట లేకపోతే అంతే ఉంటుంది కదా.
కేసులు తాగుడు
ఇంటికత్తేనేమో తల్లిదండ్రులు
ఇప్పుడు చేతి నిండా పని ఉంటే నీకు అరే పొద్దున్న లేవాలి, పనుకోవాలి, రావాలి రావాలి అన్నట్టు ఇట్లుంటుంది. పని పాట లేకపోతే ఎట్లుంటుంది?
ఇంటికత్తే తల్లిదండ్రులు బాధపడతారు.
అట్లా అంటే మనం ఏమంటున్నా అన్న, ముఖ్యంగా విద్య, వైద్యము, ఉపాధి, తర్వాత సమన్వయం అన్న.
చదివించి చేతి నింపేంటి అయ్యే పోరా.
అంటే పేదోనికి ఒక రకంగా న్యాయము, ధనవంతులకు ఒక రకంగా న్యాయం ఉంది. ఇప్పుడు ఏమన్నా మనసుంటే గరీబుడు ఏమైనా తప్పు చేస్తే ఎవడు దొరుకుతాడు మనల్ని ఏమేమో అంటాడు. అదే ఏదన్నా డబ్బున్నోడు ఏమైనా తప్పు చేస్తే వాడిని ఎవడన్నా ముట్టుకుంటాడా
ఆడ ఆడ ఇంకా ముట్టుకుంటే ఆడికే సపోర్ట్ మాట్లాడు.
కదా?
ఏ ఆడు మంచోడే కానీ ఇట్లా అయింది ఆడు నీకు అంతే.
అట్లా అట్లా అందుకే అన్న మీరు అంటే నేను నేను మీ అందరికీ అంటే ప్రతి ఒక్కరికి నేను మన తెలంగాణ మొత్తం తిరుగుతున్నా అన్న. ఈ మూడు సంవత్సరాలు ఇదే పని పెట్టుకున్నా. సో రాష్ట్రం మొత్తం తిరుగుతా. నా వంతు ప్రయత్నం ఏంటంటే మనలాంటి మీలాంటి సామాన్య ప్రజలందరినీ కలిసి వచ్చినా ఎవ్వరు వచ్చినా ఏ ప్రజాప్రతినిధి వచ్చినామని వాళ్ళని అడగాల్సింది ఏంటంటే మాకు విద్య, వైద్యం ఉచితంగా ఇవ్వండి, మాకు చేతి నిండా పని ఉపాధి కల్పించారు మా పిల్లలకు, అంటే యువతకు ఉపాధి కల్పించండి. తర్వాత సమన్వయం, మమ్ మేమేమైనా ఇప్పుడు గరీబోళ్ళు సామాన్య ప్రజలు మేమైనా తప్పు చేసినా మిమ్మల్ని చట్ట ప్రకారం న్యాయస్థానం మాత్రం శిక్షించాలి. ఎవడు వాడితే వాడు మమ్మల్ని కొట్టుడు తిట్టుడు చేసి మమ్మల్ని ఆగం చేసుడు, మా మీద జులుం చేసుడు, మా మీద యజమాయిషి చేసుడు అనేది ఉండద్దు. సో మనకు ఒక ప్రొటెక్షన్ ఉండే అనేది మనకు లేదు తప్పు చేసినా కూడా. ఇలా తప్పుడు ఎవడేం చేస్తాడు, తప్పు చేస్తే ఎవడు పడితే ఆడు శిక్షించదు కదా. మన కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. నువ్వు అవసరమైతే తప్పు చేస్తే కోర్టు ఉరిశిక్ష చేయని, కానీ వేరేటోడు వాడు మళ్ళీ ఒక చేయి మీద వేయద్దు, అవునా కదా? పైసలు ఉన్నాడు అట్లా వేస్తే ఇప్పుడు మనం అట్లా వేస్తారా అట్లా. సో అదే అంటే సమన్యాయం అంటే ఎవ్వరు తప్పు చేసినా కానీ ప్రతి ఒక్కరికి ఒకే రకమైన పనిష్మెంట్ ఉండాలి, ఆడు గరీబోడైనా కానీ లేకపోతే డబ్బు ఉన్నోడైనా మరి. సో ఇదన్న. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా లాస్ట్ ఐదవది ఏంటంటే ఈ రాజకీయ నాయకులు ఉంటారు, ప్రజాసేవ నాయకులు వస్తారు, ప్రజాప్రతినిధులు. ఓటు ఓట్లు ఉన్నప్పుడేమో దయాదండ నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీకు సేవ చేస్తా సేవ చేస్తా అని చెప్పి వస్తారు. ఫోన్ తీయ అని చెప్పేసి ఓటేసి గెలిపించడానికి ఏం చేస్తారన్న వాళ్ళు మన పైసలనే కదా మళ్ళా, అవునా కదా?
వాళ్ళే అన్ని అన్ని నేర్పుతారు మొత్తం. పైసలు పట్టుకుని వచ్చి నాకు ఓటై నీకు మూడు వందలు ఇస్తా. ఆడ ఎవడన్నా ఎవడన్నా ఓటేసినోడు నేను పైసలు ఇయ్యని అడుగుతాడా?
అవును
అడగరు. వాళ్ళే అన్ని అలవాటు నేర్పుతారు మనుషులకు.
అంతే.
ప్రతి ఒక్కటి ఏ ప్రభుత్వం అయినా వాళ్ళే.
అసలు పైసలు అలవాటు చేసింది వీళ్ళే, ఈ మనుషులే.
మనం పోదాం, వాళ్ళు ఎండుకోతాను మళ్ళీ ఎటు పోతాను, పైసలు మాకు ఇర్రి మేము ఓటేస్తాం అని అంటామా?
మాట ఉంటాయి.
ఒకళ్ళు అంటారు నువ్వు పుణ్యానికి వేసినావు మళ్ళీ అంటారు వాళ్ళే, మళ్ళీ ఉల్టా అనమాట. ఇక గరీబోడు గరీబోడు ఎడబోతాడు ఇక
నువ్వు ఉత్తనే వేసినావా, పైసలు ఇచ్చినావా, వేసినావు కదా అని
నేను గెలవకపోతే నాకు నాయన నాకు
అట్లా.
వాడు
అన్నాడు.
ఆ అక్కడనే
పైసలు
మనం ఏమన్నా ఏమనలే కదా.
వస్తుంది. ఎటు ఎటు పెట్టి గరీబోనికే దెబ్బ తగులుతుంది, ఎటు పెట్టి
అంటే చూడన్న, గరీబోనికి చూడు ఎటు చేసి ఏదో ఫుట్బాల్ తో ఆడుకున్నట్టు ఆడుకుంటారు. ఇటు నుంచి అటు కూడా, అటు నుంచి ఇటు అటు.
అంతే ఉన్నది, అంతే ఉన్నది.
అంతే. అంతేగాని మరి అరే వాళ్ళు ఓకే, మనం అంటే మనకు సాధక బాధకాలు ఉంటాయి, పని చేసుకుని బతుకుతున్నాం కాబట్టి ఓకే వాడు ఇస్తాడు ఉన్నాయి కాబట్టి తీసుకుంటున్నాం కావచ్చు. మరి అంటే మరి ఇప్పుడు ప్రభుత్వాలు కానీ రాజకీయ పార్టీలు మేము అది ఉచితంగా ఇస్తాం, ఇది ఉచితంగా ఇస్తాం అని అంటారు. కానీ జనానికి అవసరం వాటి అయిన వాటిని మాత్రం ఉచితంగా ఇవ్వట్లేదు. మనకు మనకు ముఖ్యంగా అవసరమైంది ఏంటన్నా ఇదే కదా, విద్యా వైద్యమే కదా. అంటే మీరు కష్టపడి సంపాదించిన పైసలు మీ సంపాదన కంటే ఎక్కువ ఖర్చు అయ్యేది వాటికే
విద్య మళ్ళా ఇవాళ రెండు రోజుల పనికి వస్తే మూడో రోజు నా జ్వరం వచ్చిందంట, వాడు పోతే నాలుగు రోజుల కట్టే పోతాడు. జ్వరం వచ్చాడు మనకి ఎన్ని ఖర్చు అయితే ఒక రెండు రెండు వందలు ఇక్కడ సంపాదిస్తే వెయ్యి రూపాయలు అక్కడ పెడుతుంది.
కదా. మరి గవర్నమెంట్కి పోతేనే పోయేటట్టుందా?
గవర్నమెంట్ పోతే తిరగడం కూడా ఉండదు అక్కడ.
దేక్తాను ఎవడన్నా పట్టించుకుంటాడా?
పట్టుకో పని
చూడండి అన్న, ఇప్పుడు ఇంకోటి ఈ ఉచిత పథకాలు అంటారు, ఏదో వాళ్ళు ఇంటికెళ్ళి ఇచ్చినట్టు బిల్లు అప్పిస్తారు మళ్ళీ.
మన మీద దొబ్బుతుంది మన పైసలు.
అవన్నీ మన పైసలే. ఇప్పుడు మనం మనం మన పైసలు మనకిచ్చి నేను ఇచ్చినా నేను ఇచ్చినా నేను ఇచ్చినా అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. వాళ్ళు ఏదో మొద్దును మోసి సంపాదించి మనకి ఇచ్చినట్టు నా
అవి మొత్తం కొత్తలేవు కదా. ఇప్పుడు ఐదు లక్షల లక్ష రూపాయలు కట్టే కాబట్టి
కదా.
ఎంత మిల్లు కానీ
ఆ, లక్ష రూపాయలు ఐదు పేరుకు లక్ష మనసు ఎందుకు నాలుగు ఈడ
ఆ. అట్-
కానీ ఆడ కూడా
ఖర్చు ఆడ ఖర్చు ఈడ పది ఆడ పది ఆడ దేవుడు.
ఉమ్. మనం ఏం చెప్తుంటానన్న, ఇప్పుడు మనం ముఖ్యంగా ఐదు విషయాలను మ్, మన ప్రజలందరికీ, సామాన్య ప్రజలు పనిచేసుకునే వాళ్ళు ఉంటాం కదా. ఇప్పుడు మనమేమో కష్టపడి ఆ, ప్రభుత్వానికి పన్నులు కట్టి ఫస్ట్ వానికి బువ్వ పెట్టి మనం బువ్వ తింటున్నాం, అవునా కదా? మరి మన కష్టానికి తగిన ప్రతిఫలం అయితే మనకు అందుతలేదు. సో మన కష్టానికి తగిన ప్రతిఫలం అందాలంటే అన్న ఫస్ట్ ఏంటంటే ప్రభుత్వము నాణ్యమైన విద్య, మెరుగైన వైద్య సేవలను సాధారణ సామాన్య పేద ప్రజలకు ఉచితంగా ఇవ్వాలి. అంటే ఏదో నామమాత్రంగా తూతు మంత్రంగా కాకుండా క్వాలిటీ ఉండాలి, నాణ్యత ఉండాలి, మెరుగైనవి ఉండాలి అన్నట్టు. సో అలాంటి నాణ్యమైన విద్య, మెరుగైన వైద్య సేవలు అనేది ప్రభుత్వము పేద సామాన్య ప్రజలకు ఉచితంగా ఇచ్చినప్పుడన్నా ఏమవుతాయంటే మనం సంపాదించినటువంటి డబ్బులు మనకు మిగులుతాయి. దాన్ని దేనికో ఒకదానికి వేరే దానికి వాడుకోవచ్చు, అవునా కదా? అని ఏదైనా రాజకీయ నాయకుడు, ఎమ్మెల్యేనో ఇంకెవడో ఇంకెవడో వచ్చినప్పుడు మనం చెప్పింది సప్పుడేగా వినకుండా మనం ఒకటే అడగాలి, అరే బాబు నువ్వు మాకు మా డబ్బులు ఎక్కువ ఖర్చు అయ్యేది విద్యా వైద్యం పైనే, మాకు నాణ్యమైన విద్య, మెరుగైన వైద్య సేవలు మాకు ఉచితంగా ఇవ్వండి, అది చాలు అని చెప్పేసి మీరు అడిగేటట్టు ఉండాలి, అంతేకాదన్న ఇప్పుడు. ఎందుకంటే
అడగ అడగడానికి ఉండదు ఇక్కడ.
ఉమ్,
అది అడుగుదామంటే మనకు ఉన్న రాజకీయ నాయకులు ఇక్కడ వద్దు వద్దు మేము మాట్లాడుతాం, మీకు ఎవరు
మాట్లాడతాం, మేము
మేము ఉన్నాం కాబట్టి.
మాట్లాడతాం.
మాట్లాడతాం.
క్లోజ్ చేసి ఆడికే అయిపోతుంది.
ఆ, ఆ,
ఈయన చట్టం వేసి ఈయన చట్టం వేసి ఆడ ఇక్కడ మాట్లాడతాం.
మళ్ళీ
ఆ, ఆ, ఆ,
నీకు ఎమ్మెల్యే అనుకో, నీకు ఎందుకు నేను ఉన్నాను, మేము మేము కొన్నాం, మా చెప్పేసేయండి, తీర్పిస్తాం.
ఉమ్,
ఓకే అన్న, అయ్యా దానికి ఎందుకని మేము ఆయన ఉన్నాడు, ఆయన అంటాడు మేము చెప్తాం, మేము చూసుకుంటాం, మేము చూసుకుంటాం, మేము చూసుకుంటాం అంటారు. కానీ అలా అటు పోయినా అలా అటు పోగానే ఇటు కాదు, వాళ్ళ పని వాళ్ళు వాళ్ళకి ఇదే బతుకు, ఇదే మేము పెట్టేసాం అలా అడగరు అంతే. మేము ఎక్కడికి రాజకీయాల దగ్గర పోతాం అంటున్నాం, అక్కడికి పోలేము. ఇక్కడనే ఈ ఏరియాలోనే ఇప్పుడు నీకు పేరు, నువ్వు రాజకీయ నాయకులు అనుకో, నువ్వు ఎమ్మెల్యే అనుకో, నీ కింద ఒకరు ఉంటావు, నీ కింద ఇంకొకరు ఉంటావు, ఇంకొకరు ఆడికి పోదాం మనం చెప్దామంటే మేము చూసుకుంటాం, మేము చూసుకుంటాం.
చెప్పుకోవడానికి చెప్పనియరు
అంతే అన్న.
అవకాశమే లేదు ఆడ.
లేదన్న ఆడికి ఒక్కడే పోయి లేదు చూసే
గ్రామ పంచాయతీకి అయినా కానీ చెప్పుదామని పోయే వరకు సెక్యూరిటీ దగ్గరికి పోయడం వల్ల సార్ మాకు ఈ సమస్య ఉంటుందని మనం పోయి చెప్పుకునే వరకు ఆ సరే అని అంటాడు. ఆయన ఏం చేస్తాడు, ఎంపీటీసీగా వాడికి జెడ్పీటీసీగా ఆనుకో ఇంకో ఫోన్ చేసి అంటే ఆడ కూడా, "ఏ, అది పక్కకు పెట్టు, పక్కకు పెట్టు."
అటు అట్లా.
మేము ఈయనే
అక్కడ
ఓనిత్తలేరు అక్కడ దాకా. ఓనియర్
మళ్ళీ మన పైసలు
మిత్తి రావద్దా? పెట్టిన దానికి మిత్తి రావద్దా? అదే కదా.
మళ్ళీ నెక్స్ట్ పెట్టినా కూడా సంపాదించాలి కదా.
అదే.
మళ్ళా మళ్ళా తర్వాత
ఇస్తాడు పెట్టిన దానికి తొమ్మిది కోట్లు పెట్టినా పది కోట్లు పెట్టినా ఎన్ని కోట్లు పెట్టినా మళ్ళీ మిత్తి రావద్దా?
ఆ,
డబల్ వస్తేనే కదా దానికి విలువ అనేది. మళ్ళీ రాదు రేపు గెలవద్దా మళ్ళా?
అట్లా అంటే మనం ప్రజల తప్పు కాదు అంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు కొంతమంది ఒక ఫ్యాషన్ అయిపోయింది.
అసంటి
ఏమంటున్నారంటే ప్రజలదే తప్పు, వాళ్ళు పైసలు తీసుకుని ఓటేస్తారు అని నువ్వు ఇస్తే తీసుకుంటారు. ఆ, తీసుకో, ఇగో నీకు ఐదు వేలు ఇస్తా, పదివేలు ఇస్తా, ఐదు వందలు ఇస్తా, ఆ అలవాటు చేసేది. ఇప్పుడు ఉల్టా మళ్ళా జనాన్ని తిడతారు.
ఇగో లక్ష ఇస్తే పంచుడు పదివేలు, మేసుడు తొంభై వేలు.
మళ్ళా మధ్యలో మీడియేటర్లు
సగం వస్తాయి, సగం అటు పోతాయి. మళ్ళీ ఈ గరిబిడికి వచ్చే వరకు రెండు వందలు మూడు వందలు
ఉన్నది ఆడ అయితే తినద్దా?
చూడండి ఇక.
మరి తినద్దా?
అది ఎవరి సంబంధం?
వాడు ఇచ్చిండు పంచు మరి.
విషయం ఇప్పుడు ఆ, మనమైతే రాజకీయ నాయకుల్ని ఓటేయడానికి డబ్బులు ఏమని అడుగుతున్నావా?
నేను అట్లనే తిరుగుతున్నా.
అడుగుతలేగా. మరి వాళ్ళే వాళ్ళే మన ఇంటికి వచ్చి పైసలు ఇచ్చి ఓటేయమని అంటారు.
వాళ్ళే మా ఇంటికి వస్తారు, అంతే.
ఇప్పుడు మళ్ళీ అయిపోయిన తర్వాత మీరు ఉత్తనే ఓటేసారా, పైసలు తీసుకునేసారా, మళ్ళీ మనల్ని
ఉల్టా.
ఇప్పుడు మళ్ళీ మనం అడగమైన సంతకం పెట్టమంటే కూడా ఐదు వందలు ఇవ్వమంటున్నాడు.
మళ్ళా ఉల్టా.
పైసలు ఇచ్చుడే. డబ్బు డబ్బులు ఐదు వందలు ఇస్తే వెయ్యి అంటారు.
జనాల్ని మనల్ని అవలగాలం చేస్తారు. ఇప్పుడు మనం ఏం చేయాలంట, మన అవలగాలం కాదు వాళ్ళని అవలగాలం చేయాలి.
అది.
ఎట్లానంటే వాడు ఇస్తే తీసుకోని, కానీ మార్పు, ఎందుకంటే ఈయనకేసినా ఇవ్వనికేసినా గంతే, మార్పు రాదు.
గెలిచినట్టే మనం వేసినాం చెప్పు.
ఎవ్వరికేసినా వేస్టే. అయితే ఒకడన్నా మీరు ఇంత కష్టపడి పనిచేస్తున్నారు కదా, మన పైసలు మళ్ళీ చెప్తున్నా, చెప్పిన ముచ్చట మళ్ళీ చెప్తా, మళ్ళీ మళ్ళీ చెప్తా, రాష్ట్రం మొత్తం తిరిగి తిరిగి చెప్తా. ఎందుకంటే మన అందరికి అవసరమైంది విద్యా వైద్యమే. ఇది ఉచితంగా ఇచ్చినట్టయితే మనకు ఒక్క రూపాయి ఖర్చు కాదు, వీటి మీద పైసలు ఖర్చు కాబట్టి మనం కష్టపడి సంపాదించిన మొత్తం వీటి మీద కాబట్టి.
అలాగే.
చిన్న పోరానికి ఇంత ఎల్కేజీ యూకేజీ దానికి పదివేలు.
పది ఈడ పదివేలు, కర్ణాటక ఇరవై వేలు, ముప్పై వేలు.
ముప్పై వేలు.
అలా కాదు, ఏబీసీ అంటే ఏమో తెలియదు.
వానికి బుక్కులకే పదివేలు.
ఇప్పుడు మా పాప, నాకు బిడ్డ ఉన్న మా పాప ఇప్పుడు మా పాప యూకేజీ ముప్పై ఐదు వేలు. ఆ, మా బాబు ఇప్పుడు మూడో క్లాస్ అవుతాడు, ఆయనకి యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు.
పాపకి ఏమైంది?
నేను కర్మేర్ మొత్తం తిరిగినా, మాది ఇక్కడ ధర్మారం దగ్గరే ఊరు, కానీ కర్మేర్లో ఉంటా.
ఉమ్.
ఓకే.
కర్మేర్ మొత్తం తిరిగినా గవర్నమెంట్ స్కూల్ ఇద్దామని, ఒక్క కాడ కూడా మా ఇంగ్లీష్ మీడియం స్కూల్ లేదు. ఏమి ఇస్తాం ఇవాళ రేపు ఈ తెలుగు మీడియం స్కూల్లో లేతే ఉప ఉపయోగం ఉంటుందా?
ఆ చదువుకున్న నౌకర్లు అత్తలే.
చదువు అసలు చదువుకున్న నౌకరు లేవు ఫస్ట్, మంచి మాట చెప్పినావు. రెండోది ఇప్పుడు చదివినా కూడా తెలుగు మీడియం చదువు చదివితే దానికి విలువ లేదు, అవునా కదా?
లేదు.
సో మరి అలాంటప్పుడు మొత్తం తిరిగింది, ఒక రెండు రోజులు తిరిగినా ఏడికైనా కూడా Telugu medium Telugu medium Telugu medium.
ఇప్పుడు గవర్నమెంట్ జీతం జీతం తీసుకుంటా ప్రైవేట్ ఎవరు? ఈ గవర్నమెంట్ జాబ్ లేకపోతే ఇలా.
టీచర్లు
టీచర్స్ అవుతారు.
ప్రైవేట్ లో చదివించి మన మన
ఈయన చెప్పేదో గవర్నమెంట్ స్కూల్, అలా కొడుకు చదివేదేమో ప్రైవేట్ స్కూల్ చదువుతారు.
ఎందుకు వాళ్ళు ఎందుకు అయిపోయారు?
మరి వాళ్ళు
అంటే చదువు నువ్వు చెప్తున్నావు లేదా?
అవును.
జీతం ఎలా తీసుకుంటాను?
మళ్ళా కరెక్టే.
మన
అన్నీ వాటిని నడుతున్నాయి.
మరి
వాళ్ళు ఇంటికి తిరుగుతలేరు సార్లు వచ్చి సార్లు వచ్చి ఇంటికి తిరిగి తీసుకుపోతలేరు. అటు
వాళ్ళు తీసుకుపోతారు.
ఉమ్, అవును ఆ.
అదే అన్న తీసుకపోతారు, బరాబర్ తీసుకపోతారు, తీసుకపోతారు. వాళ్ళకు కూడా ఏం చదవద్దు మరి.
వాళ్ళకెందుకు ఇయ్యద్దు?
మనం అడుగుతలేం కదా.
నువ్వు బరాబర్ ఇక్కడ విద్య చేసినా కూడా వీళ్ళందరూ ప్రైవేట్ సంస్థ ఎందుకు పోతారు?
అవును. అవును.
ఇదా గవర్నమెంట్ సంస్థ రా.
పట్టించుకున్న లేరు.
లేరు.
ఇప్పుడు గవర్నమెంట్
ఏసీ ఫ్యాన్లు వచ్చినాయి, ఏసీ కూలర్లు వచ్చినాయి, మాచి పరాకత్ వానుడే చదవని పోరగాళ్ళు. అది అందరూ మంచిగా.
దానికి ఇప్పుడు ఎనిమిది తరగతి కూడా అది రాదు.
రావు.
ఆ,
గవర్నమెంట్ స్కూల్ కి ఇప్పుడు బరాబర్ చెప్తున్నా.
ఆ,
అది పదో తరగతి పాస్ అయినా ఓఎంఆర్ షీట్ మీద పబ్లిక్ స్కూల్ క్లిక్ చేయాలని కూడా తెలియదు వాడికి.
ఆ, తెలియదు.
అవి ఏంటి
అదే వాళ్ళు సరిగా పట్టించుకోరు.
అది అంతే.
ఇప్పుడు మనమేమో మనము అన్న మనం కష్టపడి పట్టు సంపాదించిన పైసలు ఉత్త వారేసుకోవడం మనకు కూడా మనసు ఒప్పది. ఇప్పుడు ఇంత కష్టపడేది మనం ఎందుకన్నా మన పిల్లల కోసమే కదా,
అదే ఇంత కష్టపడి మరి చేసి ఇవన్నీ పని ఏబీసీలు రాకపోతే ఎట్లుంటది?
వాళ్ళ కోసమే. వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనే.
స్కూళ్ళలో చదువు చక్కగా రాదని నువ్వు జ- నువ్వు జీతం తీసుకుంటున్నావు కదా, నీ జీతానికే విలువ లేకపోయా.
ఆ. ఆ, అవును అవును.
ఆ? అంటే నీ మీద నీకు నమ్మకం లేదు, నీ పిల్లలు చదువుతా నమ్మకం లేదు, కానీ మంది మీద జీతాలు తీసుకుంటాను అత్తంది.
నమ్మకం లేదు, నమ్మకం లేదు. ఆ,
నువ్వు తీసుకోపోయి ప్రైవేట్ చదివి ప్రజల సొమ్ము తింటానవా?
ఆ.
నీ సొంత సొమ్ము అది ఇక్కడ చెప్పు.
ప్రజలదే కదా, ప్రజలదే.
ఆ? అదే కావునా కదా?
ఉమ్, ఖచ్చితంగా.
మరి ఎందుకు అట్లా చేస్తాను? అంటే మాకు ఇప్పుడు గరీబోడు తీసుకుపోయి అలా చదివిస్తాడు, సో డబల్ పోయిస్తున్నా అలానే చదివిస్తాను.
అదే. ఉమ్. అంతే కదా. ఇప్పుడు కాయ కష్టం కాయ కష్టం చేసి ఇప్పుడు మీ మన మామూలుగా ఇంత కష్టం ఎండలు కష్టపడ్డటువంటి మనం కూడా మళ్ళీ ప్రైవేట్లో పెట్టబడుతుంది.
మరి ఉమ్.
ఇప్పుడు అదే ఇప్పుడు ప్రభుత్వం కనుక విద్యా వైద్యాన్ని అనేది మనకు నాణ్యమైన విద్యా వైద్యాన్ని ఉచితంగా ఇచ్చినట్టయితే ఈ పైసలు మనకు మిగులుతాయి, మిగిలే మనం చేసుకునే మంచిగా దాంతోనే ఏదో ఒక వేరే పనికి ఉపయోగపడతాయి కదా మనం ఇంత కష్టపడ్డ డబ్బులు.
అయితే గదే అన్న, మనం ఇన్ని రోజులు చేసినటువంటి పొరపాటు ఏంటంటే మనము వాళ్ళని అడగలే, వాడిచ్చింది తీసుకున్నాం. వాడేమని ఇస్తే వాళ్ళ సం వాళ్ళు ఏం లేదు, రాజకీయం మొత్తం మన పేరు మీద నడుస్తుంది. పేద ప్రజల సంక్షేమం వాళ్ళు అంటారు, ఏ మీ పేద పేదోళ్ళకు ఇగో ఇది చేసినాం అది చేసినాం.
ఫ్రీ అంతే. మళ్ళీ ఇప్పుడు ఎంప్లాయ్, ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నది, ఎంప్లాయ్ హాస్పిటల్ పోతే ఎట్లున్నది? తక్కువ.
తక్కువ.
అదే గుద్దమనిషి పోని మధ్యవర్తి పోని
అవును
ఇంకా ఐదు వేలు ఎక్కువ వస్తారు.
మరి తక్కువనే.
ఆ బిఎస్ అటే బయటకే బిఎస్ పెట్టినట్టు అటే.
ఈఎంలో కడితే మరి ఎందుకు ఇట్లా?
అదే అన్న మంచి. ఇప్పుడు మొత్తానికైతే ఒక మాట చెప్పండి, ప్రభుత్వం అందించేటువంటి విద్యా వైద్యం మంచిగా ఉందా లేదా?
మంచిగా లేదు ఇప్పుడు, ఇంకా లేదు.
గట్టి చెప్పండి, ఉందా లేదా?
లేదు లేదు,
లేదు కదా. మనకు విద్యా వైద్యం కావాలా వద్దా?
కావాలి.
కావాలి.
మీరు ఏం చేస్తారంటే అన్న, నీ మీరే కాదు ఖచ్చితంగా మనము అన్న ఒకటి, ఇది ప్రజాస్వామ్యం అంటే మనమే ప్రభువులం వాస్తవానికి. అంటే ఈ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రధాన వీళ్ళు ఎవరైనా కానీ మనకు పని చేయడానికి మనం నియమించుకున్నటువంటి మన పనులు. వాళ్ళు ఏం చేయాలంటే జరంతా ఇంత ఇంత పెద్ద వ్యవస్థ, ఇన్ని కోట్ల మంది ఉన్నాం కాబట్టి వీళ్ళందరికీ మన హక్కుల పరిరక్షణకు కానీ మన బాధ్యతలకు కానీ ఈ వ్యవస్థను సక్రమంగా నడిపించడం కోసం ఎవ్వరి పని వాళ్ళు చక్కగా చేయాలి. వాళ్ళందరూ పని చేయాల్సింది అంటే ప్రజల కోసమే, మన కోసమే. మనకు నాణ్యమైన విద్య, మెరుగైన వైద్యము, చేతి నిండా పని, మన హక్కులకు ఏమైనా భంగం కలుగుతాయి అంటే ఇక్కడ మన ఇప్పుడు మనకు జీవించే స్వేచ్ఛ ఉంటుంది. ఇప్పుడు మన తప్పు చేస్తే ఇదే నేను చెప్పిన కదా సమన్యాయం అనేది, న్యాయం లేదు. సో మన హక్కులను కూడా పరిరక్షించాల్సింది వీళ్ళే, కానీ మన హక్కులను దోసుకునేది మళ్ళీ వీళ్ళే, అవునా కదా? నేను ఒకటే చెప్తున్నా అన్న, మళ్ళీ ఇంకొకసారి ఏ రాజకీయ నాయకుడన్నా ఇంకే పార్టీ వాళ్ళన్నా మీ దగ్గరకు వచ్చినప్పుడు మీకు పంప్లెట్ ఇచ్చిన ఈ పంప్లెంట్ మీరు ఏం లేదు, ఇప్పుడు ఇంకా మూడు సంవత్సరాలకు వచ్చినా నాలుగు సంవత్సరాలకు వచ్చినా మంచిదే, ఇది దాచుకోండి. అరే బాబు ఇట్లా ఒక వేరే పిల్లగాడు వచ్చిండు, ఇది మంచి ముచ్చట చెప్పిండు, దీనివల్ల మాకు మేలు జరుగుతుంది, ఇక వీళ్ళున్న అంశాలను మాకు అందియండి. ఇలా మీరు నిజంగా మా మీద మీకు ఏమాత్రం అంటే బాధ్యత ఉన్నా, ప్రేమ ఉన్నా, జాలి ఉన్నా మాకు వేరే ఏ ఉచితాలు ఇత్తేయి లేకపోతే లేదు, కానీ మాకు విద్యా వైద్యం అయితే ఉచితంగా ఇయ్యరు. మాకు చేతి నిండా పని కల్పించారు మా పిల్లలకు, మాకు సమన్యాయం చేయండి, మా హక్కులకు రక్షణ కల్పించండి. అట్లనే మీరు ప్రజాసేవ చేయడానికని వస్తున్నారు, మీరు సేవ చేస్తలేరు, మా పైసలు దోసుకుంటున్నారు, మా భవిష్యత్తును దోసుకుంటున్నారు అని చెప్పేసి, సో మీ యొక్క ఏదైతే దోపిడీ ఉందో మీరు దోసుకోకుండా మీకున్న దాంట్లో మీరు బాధ్యతగా ఉండండి, మీ పైసలు వంచకుండ్రి, మా ధనాన్ని దోసుకోకండి, మీరు మంచిగా ఉండరు, మీ పని మీరు చేసుకొని మా పని మేము చేసుకుంటాం అని ప్రశ్నించు అన్న. భయపడద్దు, ఎవ్వరికి భయపడద్దు అన్న. అన్న ఇప్పుడు నేను చేస్తున్నా, నేను మీలాంటోనే. ఇప్పుడు నాకు తెలిసి ఖచ్చితంగా నేను మొన్ననే మొదలుపెట్టింది అంతా. నేను మూడు సంవత్సరాలలో దాపు తిరుగుతా, రాష్ట్రం మొత్తం తిరుగుతా. రేపు నా మీద కూడా అక్రమ కేసులు పెడతారు. ఎందుకంటే మన వాళ్ళకి నచ్చని పనులు ఇవి. ఇప్పుడు ఏదైతే ఐదు విషయాలు చెప్తున్నానో ఈ ఐదు విషయాలు వాళ్ళకి నచ్చాయి, ఖచ్చితంగా అక్రమ కేసులు పెడతారు, జైలు వేస్తారు, పీకుతాయి. బట్ ఇప్పుడు మనం ఏం చేయడానికైనా రెడీగా ఉన్నాం. ఎందుకంటే అన్న ఇప్పుడు గింత మన ఇది స్వతంత్ర భారతదేశం, మనకు స్వతంత్రం వచ్చింది ఈ దేశానికి, మన హక్కులు ఉన్నాయి, ప్రశ్నించేటువంటి హక్కు మనకుంది. మరి ఇంత ఈ స్వతంత్ర దేశంలో మనకు హక్కులు ఉన్నటువంటి సందర్భంలో మనమే మన ఓటు వేసినోడిని మన కోసం పనికి కోసం, అరే నువ్వు మాకు పని చేయరా అని చెప్పేసి మనం పనికి పెట్టుకున్నోనే నువ్వు చక్కగా పని చేయరా అని చెప్పేసి వాడిని మనం నిలదీసి గట్టిగా అడగలేనప్పుడు, స్వతంత్రానికి పూర్వం అన్న బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో భగత్ సింగ్ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు ఎంతోమంది స్వతంత్ర భారతదేశం కోసం ఎంత కష్టపడ్డారన్న, వాళ్ళ ప్రాణాలని తృణప్రాయంగా వదులుకున్నారు, అవునా కదా? మరి అప్పుడే కాళ్ళు భయపడలేదు, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మనం ఈ ఈ తూతుమ్మలు కాళ్ళను ప్రశ్నించకపోతే ఎట్లా అన్న? అవునా కదా? భయపడద్దన్న, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇది అధికారంలో వాళ్ళు ఉండవచ్చు కానీ కానీ మనం వాళ్ళకి అధికారం అప్పచెప్పిందే మనం, వాళ్ళకి అధికారం ఇచ్చిందే మనం. సో ఖచ్చితంగా అన్న ఒక్కటి గుర్తుపెట్టుకొని, ఇది ప్రజాస్వామ్యం. మనము చైతన్యవంతంగా లేనప్పుడు విన్నావా అంటే మనము భయపడి సప్పుడేక వాడు ఏం చేసినా అన్యాయం చేసినా అక్రమం చేసినా కానీ సప్పుడేక చేతులు ఆడుకొని ఉన్నాం అనుకో, వాడు ఆడిందే ఆట పాడిందే పాట అవుతుంది. ఇది ప్రజాస్వామ్యం, మనకు స్వేచ్ఛ ఉంటుంది, హక్కులు ఉంటాయి. సో మనం ప్రశ్నించాలి. ప్రశ్నించకపోతే ఏమవుతుంది అంటే మన జీవితాలను, ఓన్లీ మీ జీవితాలే కాదు, మీ పిల్లల జీవితాలు, కొన్ని తరాలే మొత్తం వాళ్ళు దోచుకుంటారు. ఏముందన్న ప్రజా ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, వీళ్ళు మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు ఎవరైనా ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఇన్ని కోట్లు ఖర్చు పెడతారు, మళ్ళీ మనకనే వసూలు చేసేది, అవునా? సో అదే అన్న, ఖచ్చితంగా ప్రశ్నించండి అన్న.